హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే purnaalu తయారు చేసుకుందామండి. మనం చేసుకునే ఈ purnaalu ఎటువంటి పప్పు బియ్యం నానబెట్టే పని లేదు, అలాగే పచ్చిశనగపప్పు ఉడికించే పని లేదు. అప్పటికప్పుడు ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వతో మనం purnaalu అనేవి ప్రిపేర్ చేసుకుందామండి. ఈ purnaalu తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు నీళ్లు పోసుకోండి. ఒకసారి ఈ విధంగా గరిటెతో కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు ఇలా బాగా ముదిరిన కొబ్బరి చిప్ప ఒకటి తీసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల కొబ్బరి తురుము అనేది రావాలండి. దానికోసం మీరు చూసుకొని కొబ్బరి అనేది తీసుకోండి. ఇలా తీసుకున్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కొబ్బరిని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, కొంచెం పల్సిస్తూ ఈ విధంగా అక్కడక్కడ కొబ్బరి అనేది పలుకులుగా తగులుతూ ఉండే విధంగా గ్రైండ్ చేసుకోండి. బెల్లం కూడా చూడండి కొంచెం కరిగింది. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. బెల్లం మనకి బాగా కరిగిపోవాలి. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత మనకి ఎటువంటి పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. బెల్లం మొత్తం కూడా చక్కగా ఈ విధంగా కరిగితే సరిపోతుంది. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరి పొడి ఉంది కదండి, అది మొత్తం కూడా వేసుకోవాలి. నాకైతే ఇక్కడ 2 కప్పుల వరకు అయింది. కొంచెం ఎక్కువ 2 కప్పుల కొబ్బరి తురుము వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. రెండో కప్పుకి కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా ఏం కాదండి. కొబ్బరిని మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా ఈ విధంగా కొంచెం అక్కడక్కడ పలుకుల్లా తగిలే విధంగా ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మిక్సీలో వేసే కన్నా లేదంటే మీరు నార్మల్గా కొబ్బరి తురుము ఏది ఉంటుంది కదండి, దాంతో అయినా తురుముకున్నా కూడా బాగుంటుంది. ఈ విధంగా కొబ్బరి అంతా కూడా బాగా ఉడికిపోవాలి బెల్లంలో. ఇప్పుడు బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ విధంగా బాగా ముద్దలాగా అయ్యేంత వరకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మనకి కొంచెం పట్టుకొని చూస్తే ఉండకు రావాలండి. ఇలా ఉండకు వస్తే మనకి కరెక్ట్గా ఈ లోపల పెట్టుకునే పూర్ణం అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలండి.
మనం నార్మల్గా purnaalu చేసేటప్పుడు పచ్చిశనగపప్పు నానబెట్టి ఉడికిస్తూ ఉంటాము. అదంతా కూడా కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదండి. అలా కాకుండా అప్పటికప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. మనం తీసుకున్న ఈ కొబ్బరిని అంతటిని కూడా ఈ విధంగా మీకు నచ్చిన సైజులో ఇలా ముద్దల్లా చేసుకోండి. మీరు చేసుకునే ఈ కొబ్బరి ఉండలను బట్టి పూర్ణం అనేది పెద్ద సైజు చిన్న సైజు అనేది ఉంటుందండి. ఇలా ఉండల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులో ఒక 1 కప్పు పాలు, అలాగే 1 కప్పు నీళ్లు పోసుకోవాలి. పచ్చి పాలు తీసుకున్నానండి, మీరు కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. 1 కప్పు పాలు, 1 కప్పు నీళ్లు పోసుకొని ఇందులోనే పైన పూర్ణం చప్పగా లేకుండా కొంచెం తీయగా ఉండడం కోసం ఒక 3-4 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి. పంచదార వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఈ పాలను బాగా మరిగించుకోవాలి. ఇందులో కొంచెం ఒక చిటికెడు ఉప్పు కూడా వేసానండి. ఆ వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఈ విధంగా పాలు మరిగిన తర్వాత రవ్వను వేస్తూ కలుపుకోవాలి. ఇలా ఒక చేత్తో రవ్వ వేస్తూ మరొక చేత్తో కలుపుకోవడం వల్ల రవ్వ అనేది ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిసిపోతుందండి పాలల్లో. ఈ విధంగా బాగా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. 1 కప్పు నీళ్లు, 1 కప్పు పాలకి 1 కప్పు బొంబాయి రవ్వ అండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి, ఎక్కువ టైం పట్టదు, అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇది కొంచెం చల్లారాలండి, మరీ చల్లగా అయితే అవ్వకూడదు. మనం చేతితో వేడి పట్టుకునే అంత వేడి ఉన్నప్పుడు ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలండి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి, చేతికి అతుక్కోకుండా ఉంటుంది. చేతికి నెయ్యి రాసుకొని ఈ రవ్వ ముద్దను బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా ఉండలాగా మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కొబ్బరి ఉండకు పైన ఇంకొంచెం ఎక్కువ సైజులో ఇలా ముద్దల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా ముద్దల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకోవాలి. అరచేతిలో కొంచెం నెయ్యి రాసుకొని ఒక్కొక్క ముద్దను తీసుకొని అప్పంలా ఒత్తుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అప్పంలా ఒత్తుకొని ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి ఉండను పెట్టుకోవాలి. మీకు కనుక ఇలా అప్పాలు చేసేటప్పుడు కొంచెం రవ్వ అనేది విడిపోయినట్టు ఉందనుకోండి, ఈ రవ్వ మిశ్రమం అనేది బాగా చల్లారిపోతే అలా పగుళ్ళలాగా వస్తాయండి. అప్పుడు కాచి చల్లార్చిన పాలను కొన్ని తీసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని కొంచెం మెత్తగా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నట్టయితే మనకి పగుళ్ళు లేకుండా ఉంటుందండి. అన్నిటినీ కూడా ఇదే విధంగా ముద్దల్లా చేసుకోవాలి. ఇలా లోపల కొబ్బరి ఉండను పెట్టిన తర్వాత ఈ విధంగా రౌండ్గా తిప్పామనుకోండి, మనకి ఈ పూర్ణం అనేది చక్కగా రౌండ్ షేప్లో వస్తుందండి. ఎటువంటి పగుళ్ళు లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఇలా అరచేతిలో పెట్టుకొని పైన ఇంకో చేయేసి ఇలా రౌండ్గా తిప్పండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పూర్ణాలన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి విడిపోతుందండి, ఒకదానికొకటి అతుక్కోకుండా. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చక్కగా అప్పటికప్పుడు ట్రై చేయొచ్చు. ఏదైనా స్వీట్ తినాలనుకోండి, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇలా గెరిటతో అటు ఇటు కలుపుకుంటూ చక్కగా ఈవెన్గా మొత్తం కూడా మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే 2-3 నిమిషాల వరకు గెరిట అయితే పెట్టబాకండి. గెరిట పెట్టకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు గెరిట పెట్టి తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కాలిన తర్వాత వీటిని తీసి వేరొక ప్లేట్లో తీసుకోవడమేనండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈ పూర్ణాలని బాగా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ పూర్ణాలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇలా ఆయిల్లో నుంచి తీసిన తర్వాత ఇందులో ఇంకా మిగిలి ఉన్నాయి కదండి, వాటిని కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా సుజీ రవ్వతో పూర్ణాలు ప్రిపేర్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయండి. ఎప్పుడు కూడా ఇంట్లో సుజీ రవ్వ అలాగే పంచదార, కొబ్బరి ఇవన్నీ ఉంటాయండి. చక్కగా అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, అలాగే చాలా టేస్టీగా ఉంటాయండి. వీడియో నచ్చిందండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.